Kakinada లో కారు డ్రైవర్ నిర్లక్ష్యం ఇద్దరి ప్రాణాలు తీసింది. కారులో మద్యం బాటిల్స్ ఉన్నట్లు గుర్తించారు పోలీసులు. విశాఖలో కారు కొన్నట్లు తెలుస్తోంది. కారు ముందు భాగం మొత్తం నుజ్జునుజ్జైంది. మరింత సమాచారం మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
కాకినాడ కల్పనా సెంటర్లో రాత్రి బీభత్సం సృష్టించిన కారు దగ్గర ఉన్నాము. ప్రస్తుతం కారు చూసుకోవచ్చు, మొత్తం తుక్కు తుక్కు అయిపోయిన సిచ్యువేషన్. కల్పనా సెంటర్లో రాత్రి 10 గంటల సమయంలో ఈ ప్రమాదం జరిగింది. పూర్తి స్థాయిలో బస్ స్టాండ్ దగ్గర నుంచి, ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర నుంచి కల్పనా సెంటర్ వైపు వస్తున్న కారు ఒక్కసారిగా రెండు బైకులను ఢీకొని, ఆ తర్వాత కల్పనా సెంటర్లో దిమ్మని ఢీకొని బోల్తా పడిన సిచ్యువేషన్. ఈ సిచ్యువేషన్లో ఈ ప్రమాదానికి సంబంధించి ఇద్దరు యువకులు అక్కడికక్కడే మృతి చెందారు. మొదటి బైక్ని కారు ఇది ఎక్కడ ఢీకొందో దానికి సంబంధించి ఇద్దరు యువకులు అక్కడికక్కడే మృతి చెందారు. అంటే air balloons, air bags open కావడంతో కారులో ఉన్న ఇద్దరు కూడా రామ్మోహన్, పద్మ అనే ఇద్దరు, ఒక జెంటు అదేవిధంగా ఒక ఫీమేల్ ఇద్దరు కూడా ఫ్రంట్ సీట్లో కూర్చున్నారు. వాళ్ళిద్దరికి సంబంధించి ప్రస్తుతానికైతే కాకినాడ జీజీహెచ్లో చికిత్స పొందుతున్న సిచ్యువేషన్. రామ్మోహన్ పరిస్థితి అయితే విషమంగా ఉందని అధికారులు చెప్తున్నారు. అదేవిధంగా జీజీహెచ్ డాక్టర్లు చెప్తున్న సిచ్యువేషన్. మొత్తం కారు తుక్కు తుక్కు అయిపోయిన సిచ్యువేషన్. ఎందుకంటే కల్పనా సెంటర్ అది డౌన్, సాంబమూర్తి నగర్ బ్రిడ్జికి సంబంధించి సాంబమూర్తి నగర్ బ్రిడ్జ్ దగ్గర నుంచి కల్పనా సెంటర్ అనేది పూర్తిగా డౌను. ఈ డౌన్ ఏరియాకి సంబంధించి ఒక్కసారిగా కల్పనా సెంటర్కి వచ్చిన తర్వాత ఒక బైక్ను ఢీకొని, అదే ఆ తర్వాత మరో బైక్ను ఢీకొని కల్పనా సెంటర్లో ఉన్న దిమ్మని ఢీకొని కారు అక్కడికక్కడే బోల్తా పడిన సిచ్యువేషన్. కారు ఇంకా నెంబర్ కూడా వచ్చిన సిచ్యువేషన్ లేదు. అంటే కొత్త కారు దాదాపు ఒక 20 రోజుల నుంచి నెల రోజులు మాత్రమే అయి ఉంటుందని పోలీసులు అంచనా వేస్తున్నారు. దానికి తగ్గట్లుగానే ప్రస్తుతానికైతే కారు ఒక పక్కన పెట్టిన సిచ్యువేషన్. అంటే రామ్మోహన్ మద్యం సేవించి ఉన్నాడని పోలీసులు ప్రాథమికంగా విచారణ చేశారు. దానికి తగ్గట్లుగానే విచారణ చేస్తున్నారు. మొత్తం ఎవరైతే ఇద్దరు యువకులు చనిపోయారో, లక్ష్మణ్ కావచ్చు, అదేవిధంగా మరో యువకుడు చనిపోయాడో, వాళ్ళిద్దరు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరు కల్పిస్తున్నారు. వాళ్ళు హోటల్ నిర్వహిస్తారు. హోటల్కి సంబంధించి హోటల్ క్లోజ్ చేసి తిరిగి ఇంటికి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ప్రస్తుతానికైతే రామ్మోహన్ డ్రంక్ చేసి డ్రైవ్ చేయడం వల్ల ఈ ప్రమాదం జరిగిందని పోలీసులు చెప్తున్నారు. కారు కూడా ఎక్కడికక్కడ ఫ్రంట్ మొత్తం తుక్కు తుక్కు అయిపోయిన సిచ్యువేషన్. మరోవైపు కారులో కూడా మద్యం బాటిల్స్ పోలీసులు గుర్తించారు. దానికి తగ్గట్లుగానే కేసు నమోదు చేశారు, విచారణ చేస్తున్నారు. చూసుకోవచ్చు మనం, వైజాగ్లో ఈ కారు కొన్నట్లుగా కనిపిస్తుంది. వైజాగ్ XUV 700 model. అదేవిధంగా వైజాగ్లో ఈ కారు కొన్నట్లు కనిపిస్తుంది. ఇంకా నెంబర్ కూడా రాలేదు. అంటే ఒక దాదాపు 20 రోజుల నుంచి నెల రోజులు మాత్రమే ఇది కొని అయిందని పోలీసులు అంచనా వేస్తున్నారు. దానికి తగ్గట్లుగానే ఇక్కడ విచారణ చేస్తున్న సిచ్యువేషన్. కారుకు సంబంధించి ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ కావడంతో కారులో ఉన్న ఎవరైతే రామ్మోహన్ కావచ్చు, అదేవిధంగా పద్మ కావచ్చు, వాళ్ళిద్దరూ సేఫ్గా ఉన్నారు. రామ్మోహన్ పరిస్థితి అయితే మాత్రం కొంచెం క్రిటికల్గా ఉందని డాక్టర్లు చెప్తున్నారు. మరోవైపు రెండో బైక్ని ఢీకొట్టిందా. రెండో బైక్ని ఢీకొట్టిన యువకుడు ప్రస్తుతానికైతే దుర్గాప్రసాద్. ఆ దుర్గాప్రసాద్ ప్రస్తుతానికి ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. కాలు పూర్తిగా కట్ అయిపోయిన సిచ్యువేషన్. మరోవైపు చనిపోయిన ఇద్దరు కూడా ఎవరైతే సతీష్ కావచ్చు, లక్ష్మణ్, వీళ్ళిద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ హోటల్ నిర్వహిస్తారని స్థానికులు చెప్తున్నారు. హోటల్ నిర్వహించి హోటల్ క్లోజ్ చేసి తిరిగి ఇంటికి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. మొత్తం అదే ముందు ఇంజిన్ కావచ్చు, అదేవిధంగా ఫ్రంట్ వీల్స్ కావచ్చు, అన్నీ మొత్తం బ్లాక్ అయిపోయిన సిచ్యువేషన్. దీనికి సంబంధించి ప్రస్తుతానికి అయితే పోలీసులు విచారణ చేస్తున్నారు. ప్రమాదానికి గల కారణమైన కారుని పక్కన పెట్టారు. రామ్మోహన్ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల ఈ ప్రమాదం జరిగిందని పోలీసులు అంచనా వేస్తున్నారు. కారు ఇంకా నెంబర్ ప్లేట్ కూడా వచ్చిన సిచ్యువేషన్ లేదు. దానికి తగ్గట్లుగానే కూడా విచారణ చేస్తున్నారు. ప్రకాష్తో సాయి సుధీర్, NTV, Kakinada నుంచి.